Allu mega family వార్కి ఎండ్ కార్డ్ పడినట్లేనా? రెండు కుటుంబాల మధ్య గత ఎనిమిది నెలలుగా కొనసాగుతున్న ఇంటర్నల్ వార్ ఇక ఇంతటితో ముగిసినట్టేనా? సోషల్ మీడియాలో ఇరువురు ఫ్యాన్స్ మధ్య నడుస్తున్న యుద్ధానికి తెరపడినట్టేనా? అంటే కొంచెం అటు ఇటుగా అవుననే సమాధానమే వినిపిస్తుంది. తాజాగా బాలకృష్ణ unstoppable షోలో ఐకాన్ స్టార్ allu arjun pawan kalyan పై పొగడ్తల వర్షం కురిపించిన నేపథ్యంలో ఇక ఈ వివాదం సద్దుమణిగినట్టేనని వినిపిస్తోంది. బాలకృష్ణ హోస్ట్ చేస్తున్న unstoppable షోలో ఐకాన్ స్టార్ allu arjun ఇటీవల పాల్గొని సందడి చేశారు. ఈ ఎపిసోడ్ ఆహా ఓటీటీలో తాజాగా రిలీజ్ అయింది. ఇందులో allu arjun తన వ్యక్తిగత కెరీర్ గురించి, సినిమాల గురించి ఎన్నో ఆసక్తికర విషయాలు పంచుకున్నారు. అలాగే సినీ రంగానికి చెందిన హీరోల గురించి కూడా మాట్లాడారు. కొంతమంది హీరోల ఫోటోలు చూపించి వాళ్ల గురించి బన్నీని అడిగారు బాలయ్య. ఇందులో పవన్ కళ్యాణ్ ఫోటో చూపించగా allu arjun, ఆయన ధైర్యం అంటే నాకు ఇష్టం. సొసైటీలో చాలా మంది లీడర్స్, బిజినెస్ పీపుల్స్ ను చూస్తుంటాను, కానీ నేను లైవ్ లో దగ్గర నుంచి ఆయన్ని చూశాను. చాలా డేరింగ్ పర్సన్ కళ్యాణ్ గారు అని పొగడ్తలు కురిపించారు. దీంతో సోషల్ మీడియాలో ఈ వ్యాఖ్యలు వైరల్ గా మారాయి. ఏపీ ఎన్నికల్లో వైసీపీ అభ్యర్థికి allu arjun సపోర్ట్ చేయడంతో మొదలైన ఈ వివాదం చిలికి చిలికి గాలివానలా మారిన విషయం తెలిసిందే. తాజాగా బన్నీ వ్యాఖ్యలతో ఈ వివాదానికి ముగింపు దొరికినట్టేనని భావించాల్సి వస్తోంది. అయితే ఇద్దరి మధ్య అభిప్రాయ భేదాలు తొలగిపోవటానికి, ఫ్యాన్స్ వార్స్ ఆగిపోవటానికి ఈ స్టేట్మెంట్ ఒక్కటే సరిపోదని, ఇంకా ఏదో కావాలని పవన్ ఫ్యాన్స్ కోరుకుంటున్నట్లు వినికిడి.